Hi friends, this is Ravindra. మీరు చూస్తుంది Ravi Tech-Logic Telugu. Computer, mobile and technology గురించి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అందరికంటే ముందు నా లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేశాక ఇక్కడ బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేస్తేనే నా నుండి ఏ కొత్తగా అప్డేట్ వచ్చినా మీ మెయిల్కి వస్తుంది.
ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మనకు ఆధార్ కార్డు ఎంత ఇంపార్టెంట్. మనం ఎక్కడికైనా స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళినా ఆధార్ కార్డు పోలీసులు మధ్యలో ఆపి అడుగుతూ ఉంటారు రైల్వే స్టేషన్ are bus స్టాండ్లలో. అలాగే ఏదైనా state government or central government job రాసినా సరే ఆధార్ కార్డు ఖచ్చితంగా పట్టుకుని వెళ్ళమంటారు మనం ఎక్కడైతే సెంటర్లో రాస్తానో ఆ సెంటర్కి. అలాగే మనం ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా సరే మీ ఆధార్ కార్డు చూపించండి అని అడుగుతారు. అలాగే బ్యాంకుల్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఇలా కొన్ని కొన్ని ఆఫీసుల్లో అడుగుతారు. సో ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడికి ఆధార్ కార్డు తీసుకెళ్ళేటప్పుడు ఎప్పుడైనా తడిచిపోవచ్చు, లేదా పోవచ్చు, లేదా ఎవరైనా దొంగలించవచ్చు. సో ఈ ఇబ్బంది లేకుండా మనకి గవర్నమెంట్ అనేది కొత్త యాప్ అనేది రిలీజ్ చేసింది. ఆ యాప్ పేరు ఏంటంటే m aadhar. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి m aadhar అని టైప్ చేసినట్లయితే మీకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అనేవి కనబడతాయి. అందులో ఇందులో Unique Identification Authority of India అని ఉంది కదా, ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేశాక ఎలా Aadhaar to access photos, media and files అని అడుగుతుంది. ఎలా కొట్టేయండి. తర్వాత నేను ఆల్రెడీ ఇందులో లాగిన్ అయిపోయాను. మీరు ఓపెన్ చేసిన వెంటనే ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోమంటుంది. ఈ పాస్వర్డ్ అనేది ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, అలాగే కొన్ని స్మాల్ లెటర్స్ ఉండాలి, అలాగే ఒక ఆల్ఫాబెటికల్ వర్డ్ ఉండాలి, అలాగే ఒక నెంబర్ కూడా ఉండాలి. సో ఆ విధంగా మీరు పాస్వర్డ్ అనేది స్ట్రాంగ్గా సెట్ చేసుకోండి. ఇది గవర్నమెంట్ యాప్ కాబట్టి దీన్ని సులువుగా ఎవరు హ్యాక్ చేయలేరు. సో ఆ విధంగా పాస్వర్డ్ చేసాక కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ కన్ఫర్మ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. కన్ఫర్మ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాక ఈ విధంగా మీ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆధార్ నెంబర్ అని ఉంది కదా, అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. లేదు అనుకుంటే స్కాన్ క్యూఆర్ కోడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డు యొక్క బార్ కోడ్ని స్కాన్ చేసుకొని ఆ విధంగా ఎంటర్ చేసుకుంటుంది. మీరు ఎంటర్ చేశాక నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ ఏదైతే లింక్ ఇస్తారో ఇంతకు ముందు ఎప్పుడైనా సరే ఆ నెంబర్కి ఒక ఓటీపీ కోడ్ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీ కోడ్ మళ్ళీ రీ ఎంటర్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మొత్తం మీ ఫోన్లో సేవ్ అయిపోతాయి. సో మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు ఎవరైనా చూపించమని అడిగితే ఆధార్ కార్డు తీసుకెళ్లాల్సిన పని లేదు. మీ ఫోన్ m aadhar app అనేది ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేవి సేవ్ అయ్యి ఉంటాయి కదా, అవి చూపిస్తే చాలు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన అఫీషియల్ యాప్ అండి. ఒకవేళ మీకు ఓటీపీ కోడ్ అనేది రాకపోతే మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఫోన్ నెంబర్ని అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఓటీపీ కోడ్ అనేది తర్వాత వస్తుంది. ఆ తర్వాత మీరు మీ యొక్క ఆధార్ కార్డు డీటెయిల్స్ని సేవ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా వీడియో కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియో పెట్టడానికి నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. Thanks for watching.